అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్‌లో భాగంగా ఈరోజు మనం తువ్వగడ్డ తాండా గ్రామంలోని ప్రైమరీ స్కూల్‌కి రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనేది వివరించడం జరిగింది.
My name is Jaya. My studying is fourth class. My school name is Primary School, Tuvvagadda Thanda, Mandal, District Mahabubnagar. Plastics bottle వాడితే క్యాన్సర్ వస్తాయి. ప్లాస్టిక్ బాటిల్ వాడకుండా స్టీల్ బాటిల్ వాడాలి. చెట్ల నుంచి మనకి గాలి వస్తది. Thank you.
ఈరోజు మన తువ్వగడ్డ ప్రాథమిక పాఠశాలలో ఎన్విరాన్మెంట్ అంటే పర్యావరణ గురించి ఎవరు అంటే విష్ణు తలైవా ఛానల్ వాళ్ళు వచ్చి మన అందరికీ అవగాహన కల్పించారు. మీరు చిన్నపిల్లలు కాబట్టి చిన్నగా ఉన్నప్పుడే పర్యావరణం మీద మీకు ఒక కాన్సెప్ట్ బిల్డ్ చేస్తే మీరు చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందర కానీ, మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో కానీ, బడి ప్రాంతంలో, గుడి ప్రాంతంలో మీరందరూ ఒక మొక్క నాటితే మీరు పెద్దగా ఎట్లయితారో ఆ మొక్కలు కూడా పెద్ద పెద్ద వృక్షాల్లాగా మారి మనందరికీ స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన ఆరోగ్యం, అంటే మందులు, హాస్పిటల్ లేకుండానే మనం మన శరీరంలోనే, మన శరీరం ద్వారానే అన్నవాళ్ళు చెప్పినట్టు మనకు రోగనిరోధక శక్తి అనేది ఈ స్వచ్ఛమైన గాలితోని పెరుగుతుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పిండు శరత్, నక్షత్ర. శరత్‌కి 5 రోజుల్లో జ్వరము, జలుబు వస్తే తగ్గింది. నక్షత్రకు 10 రోజులైనా తగ్గలేదు. ఎందుకు అంటే అతని శరీరంలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ అంటే రోగనిరోధక శక్తి. రోగనిరోధక శక్తి మనకు ఎక్కువ ఉందనుకో, మనకు జలుబు అయినా కానీ, జ్వరం వచ్చినా కానీ హాస్పిటల్కి వెళ్ళకుండానే మన లోపల ఉండే బ్యాక్టీరియా మన వ్యాధికారక క్రిములతో పోరాడి మనకు ఆరోగ్యం చేకూరుస్తుంది. కాబట్టి మనము ఈ స్వచ్ఛమైన గాలి కోసం, ఈ భూమిలో ఈ ఓజోన్ పొర కాపాడడానికి, స్వచ్ఛమైన గాలి రావడానికి మనం ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి వర్షాకాలం మొదలయ్యేటప్పటికి మనము ఆ చిన్న చిన్న బాల్స్ కానీ, చిన్న చిన్న విత్తనాలు కానీ మన ఇంటి దగ్గర నాటితే మనకు మనతో పాటు అవి పెరిగి వృక్షాల్లాగా మారి స్వచ్ఛమైన గాలి, కాలుష్యంకు మనము గురి కాకుండా ఉంటామని తెలియజేస్తాం.
కదా, మీరు ఇంటికి వెళ్ళాక ఇలా చిన్న గుంత తీయండి. ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర, పొలం దగ్గర ప్లేస్ ఉంటే పొలం దగ్గర తీసి ఇలా విత్తన బంతులు నాటేసి వీటిని కప్పేయండి. ఇలా కప్పేసి దీని చుట్టూ ఇలా వలయంలాగా ఏర్పరచుకుంటే మనం పోసిన వాటర్ బయటికి వెళ్ళకుండా ఉంటాయి. ఇలా వలయంలాగా ఏర్పరచుకొని రోజు వాటర్ పోస్తే 7 నుంచి 10 రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఆ తర్వాత చిన్న మొక్కగా ఎదిగి ఆ మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో సంవత్సరానికి 10 మందికి ఆక్సిజన్ వస్తుంది. ఓకే, అలాగే వాటి జీవితకాలంలో 500 మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. నేను ఇచ్చిన విత్తన బంతి మీ విధంగా జాగ్రత్త నాటి పెంచాలి. అలాగే ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి. నాటుతారు కదా? గట్టిగా చెప్పండి. Okay, thank you. వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. Okay, thank you.